పదమూడవ అధ్యాయం కన్యాదాన ఫలం. ఓ జనక చక్రవర్తి, Karthika మాసంలో ఇంకనూ విధిగా చేయవలసిన ధర్మములు చాలా ఉన్నవి. వాటిని వివరించెదను, సావధానుడవై ఆలకింపుడు. Karthika మాసంలో నదీ స్నానము ముఖ్యము. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునకు ఉపనయనము చేయుట ముఖ్యము. ఒకవేళ ఉపనయనమునకు ఆగు ఖర్చు అంతయు భరింపశక్యం కానప్పుడు మంత్రాక్షతలు, దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచినను ఫలము కలుగును. ఈ విధముగా ఒక పేద బ్రాహ్మణుని బాలునకు ఉపనయనము ఉపనయనము చే చేసిన ఎడల ఎంతటి ఎంతటి మహా పుణ్ పాపములు చేసినను, ఎంతటి దుష్కృతములు చేసినను, ఎంతటి వ్యభిచారం చేసినను ఆ పాపము అంత అన్నియు పోవును. అన్ని నూ ఎన్ని నూతులు తటాకములు తవ్వినను పైన చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణుని బాలునకు ఉపనయనము చేసినందున వచ్చు ఫలితమునకు సరితూగదు సరితూగదు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. Karthika మాసమందు భక్ భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన ఎడల తాను తరిం తరించుటయే కాక తన పితృదేవతలను కూడా తరింపజేసి చేసిన వాడగును. అందుల కోసం ఇతి ఒక ఇతిహాసము కలదు, చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుడు. సువీర చరిత చరిత్రము. ద్వాపర యుగంలో వంగదేశంలో ఒక వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు, శూరుడు అయిన సువీరుడను రాజు ఉండెను. అతనికి రూపవతియను భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడిన ఓడింపబడిన వాడై భార్యతో అరణ్యమునకు పోయి అరణ్యమునకు పారిపోయి ధనహీనుడై అయి నర్మదా నదీ తీరం నందొక పర్ణశాలను నిర్మించుకొని కందమూల ఫల ఫలాదులను ఫలాదులను భక్షించుచు భక్షించుచు కాలము గడుపుచుండెను. కొన్ని రోజుల కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కనెను. ఆ బాలిక అతి గారాబంతో పెంచుచుండిరి. క్షత్రియ వంశమునందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయాలు సరిగా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి నొందుచు అతి గార గారాబముతో పెరుగుచుండెను. ఆమె చూ చూచువారలకి కనుల పండువగా ముద్దులొలుకు మాటలతో చాలా ముచ్చటగా ఉండెను. దినములు గడిచిన కొద్దీ బాలికకు నిండు యవ్వన దశ వచ్చెను. ఒక రోజున వానప్రస్థుని కుమారుడు ఆ బాలికను గాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెళ్లి చేయమని ఆ రాజు కోరెను. అందులకా రాజు, ఓ ముని ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను కడు బీద స్థితిలో ఉన్నాను. అంద అష్టదరిద్రములు అనుభవించుచున్నాను. నా కష్టములు తొలగుటకు గాను నాకు కొంత ధనమిచ్చిన ఎడల నా కుమార్తెను కుమార్తెనిచ్చి పెళ్లి చేతునని చెప్పగా తన చేతి చేతిలో రాగి పైసనైనను లేకపోవుటచే బాలికపైయున్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా నదీ తీరమున కు కుబేరుని గూర్చి ఘోర తప తపస్సు ఆచరించి కుబేరుని మెప్పించి తన ధనపాత్ర సంపాదించెను. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారునికిచ్చి పెళ్లి చేసి త నూతన దంపతులిద్దరిని అత్తవారింటికి పంపెను. అటులా మునికుమారుడు భార్యను వెంటపెట్టుకొని మళ్ళీ వెంటపెట్టుకొని వెళ్ళి తల్లిదండ్రులను తల్లిదండ్రులను నమస్కరించి అంతవద్ద అంతవరకు జరిగిన వృత్తాంతమంతయు చెప్పి భార్యతో సుఖమనుభవించుచుండెను. సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకొని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుచు భార్యతో సుఖంగా ఉండెను. అటుల కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజు భార్యామణి మరొక బాలికకు బాలికను కనెను. ఆ బిడ్డకు కూడా యుక్త వయస్సు రాగానే మరల ఎవరినై ఎవరికైనా ధనమునకు అమ్మవచ్చునన్న ఆశతో అమ్మవచ్చునన్న ఆశతో ఎదురుచూచుచుండెను. అలా ఒకానొక ఒకానొక సాధుపుంగవుడు త సాధుపుం సాధుపుంగవుడు తపతీ నదీ తీరమున తిరిగి తీరము నుండి నర్మదా నది తీరమునకు నర్మదా నది తీరమునకు స్నానార్థమై వచ్చుచు దారిలో ఉన్న సువీరుని కలుసుకొని, ఓయి, నీవెవడవు? నీ ముఖ వర్చస్సు చూడ రాజవంశమునందు జన్మించిన వాని వలె ఉన్నావు. నీవీ అరణ్యమునందు భార్యబిడ్డలతో నివసించుటకు కారణమేమి అనగా అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశ వంగదేశమునేలుచుండెడి సువీరుడను రాజును. నా రాజ్యమును శత్రు శత్రువులాక్రమించుటచే భార్య సమేతంగా ఈ అడవిలో నివసించుచున్నాను. దరిద్రము కంటే కష్టమే మేదియు కా లేదు. పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు. అటులనే భార్యా వియోగము కంటే గొప్ప సంతాపము లేదు. అందుచే రాజ్యభ్రష్టుడనని అయి ఇందున ఈ కారడవిలో సకుటుంబంగా బ్రతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనం పుచ్చుకొని దానితో ఇంతవరకు కాలక్షేపం చేయుచున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనను ధర్మసూక్ష్మం ఆలోచింపక క కన్య నమ్ముకొంటివి. కన్యా విక్రయము మహాపాతకంలో ఒకటి. కన్యను కన్యను విక్రయం చేసిన వారికి పితృదేవతలు సంత పుత్ర సంతతి కలగకుండా శపింతురు. అటులనే కన్యను ధనమిచ్చి కొని పెండ్లాడిన వారు చేయు గృహస్థ ధర్మములు వ్యర్థమగుటయే కాక అతడు నర మహా నరకమనుభవించును. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు మక్కాని పెద్దలు వక్కాణించియే ఉన్నారు. కావున రాబోయే కార్తీక మాసమున నీ రెండవ కుమార్తెను కొని కుమార్తెని శక్తికొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నునకు ధర్మబుద్ధి గలవానికి కన్యాదానము చేయుము. అటుల చేసిన యెడల గంగా స్నానమొనర్చిన ఫలము, అశ్వమేధ యాగము చేసిన ఫలము, అటుల చేసిన ఫలము పొందే పొందుటయేకాక మొదటి కన్యను అమ్మిన దాని పాప ఫలము కూడా తొలగిపోవును అని రాజునకు హితో హితోపదేశము చేయగా, అందుకా రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్యా, దేహసుఖము కంటే దానము దానధర్మముల వలన వచ్చిన ఫలము ఎక్కువ. తాను బ్రతికుండగా భార్యాబిడ్డలతోనూ సిరి సంపదలతోనూ సుఖముగా ఉండక చనిపోయిన తరువాత వచ్చెడి ఏదో మోక్షము కొరకు ప్రస్తుతమున్న అవకాశమును చేతులారా జారవిడుచుకోమంటారా? ధనము బంగారము కలవారే ప్రస్తుత లోకంలో రాణింపగలరు గాని ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్కచిక్కు శల్యమైయున్న వానిని లోకము గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐ ఐహిక సుఖములే గొప్ప సుఖములు. కాన నా రెండవ కుమార్తెను కూడా ఎవడి ఎవడడిగినంత ధనము ఇత్తురో వారికే ఇచ్చి పెళ్లి చేయుదును గాని కన్యాదానం మాత్రం చేయను అని నిక్కచ్చిగా అనెను. ఆ మాటలు ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెడలిపోయెను. మరి కొన్ని దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వానిని తీసుకొని పోయి యమలోకంలో అసి అసిపత్రవనమను నరక బాధ భాగమున పడవేసి అనేక విధములుగా బాధించిరి. సువీరుని పూర్వీకుడైన సుత శృతకీర్తియను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వసౌఖ్యములు అనుభవించుచుండెను. సువీరుడు చేసిన కన్యా విక్రయం వలన ఆ శృతకీర్తుని కూడా యమకింకరులు పాశములతో బంధించి సౌ స్వర్గము నుండి నరకమునకు తీసుకుపోయి తీసుకొని వచ్చిరి. అంతటా సు శృతు శృతకీర్తి నేనెవరి నేనెవరిని గన్న వర నేనెవరిని ఉన్నంతవరకు ఇతరులకు ఉపకారం చేసి ఉపకారం చేసి దానధర్మములు యజ్ఞయాగాలను నోర్చియున్నాను. నాకీ దుర్గతి ఏల కలిగే అని మా అని మననమందుకొని నిండు కొలువు తీరుకు తీరి ఉన్న యమధర్మరాజు కడకేగి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణకోటి అంతయు సమంగా జూచుదురు. నేనెన్నడూ ఏ పాపము చేసి ఉండలేదు. నన్ను స్వర్గలోకము నుండి నరకమునకు తోడుకొని వచ్చుటకు కారణమేమి సెలవిచ్చును సెలవి సెలవిండు అని ప్రాధేయపడెను. అంత ఆ ధర్మరాజు యమధర్మరాజు శృతకీర్తిని గాంచి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవు. నీవెటువంటి దురాచారము గాని చేసి ఉండలేదు. అయిననేమి నీ వంశీయుడగు సు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనము ఆశించి అమ్ముకొనెను. కన్య అమ్ముకునే వారి పూర్వీకులు ఇటు మూడు తరముల వారు, అటు మూడు తరముల వారును వారెంతటి పుణ్య పురుషులైనను నరకమనుభవించు అనుభవ నరకము అనుభవించుటయే కాని నీచ జన్మలెత్తవలసియుండును. నీ పుణ్య పుణ్యాత్ముడవనియు ధర్మాత్ముడవనియు నేనెరుగుదును. కాని నీకొక ఉపాయం చెప్పెదను. నీ వంశీయుడగు సుగి సువీరునకు మరి మరియొక కుమార్తె కలదు. ఆమె నర్మదా నదీ తీరాన తన తల్లి వద్ద పెరుగుచున్నది. ఈ నా ఆశీర్వాదము వలన నీవు మానవ శరీరము దాల్చి అచటకు పోయి ఆ కన్యకు వేద పండితుల వేద పండితుడను శీలవంతుడగు ఒక విప్రునకు కార్తీక మాసమున సాకల సాలంకృతముగా కన్యాదానం చేయించుము. అటుల చేసిన యెడల నీవు పూర్వి నీ పూర్వీకులు సువీరుడు నీ పితృగణములు కూడా సర్వలోకమున కేగుదురు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానము చేయువాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రికా సంతానము లేనివాడు తమ ద్రవ్యములతో కన్యాదానం చేసినను లేక విధి విధానముగా ఆబోతునకు మహా ఆబోతునకు వివాహమునర్చినను కన్యాదాన ఫలముంపు ఫలమం అంబును. కనుక నీవు వెంటనే భూలోకమునకేగి ఏ ఏగిననే నే తెలిపిన ఇటుల చేసితివేనేమి ఆ ధర్మకార్యముల వలన నీ పితృగణములు తరింతురు, పోయిరమ్ము అని పలికెను. శ్రుతకీర్తి యమునకు నమస్కరి యమునకు నమస్కరించి సెలవు తీసుకొని నర్మదా తీరమున ఒక కుటీర పర్ణ కుటీరంలో నివసించుచున్న సువీరుని భార్యను కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో యావత్తు విషయములు వివరించి కార్తీక మాసమున సు సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన పూర్వకంగా చతుర్వేదములు చదివిన ఒక బ్రాహ్మణ యువకునికిచ్చి అతి వైభవంగా వివాహం చేసెను. అటుల కన్యాదానం చేయుట వలన సువీరుడు కూడా పాపపుణ్య పాప విముక్తుడై స్వర్గలోకంలోనున్న పితృదేవతలను కలుసుకొనెను. కన్యాదానం వలన మహాపాపములు కూడా నాశనమగును. వివాహ సమయ విషయంలో వారికి మాట సహాయం చేసినను పుణ్యము చేసినను కార్తీక మాసము కన్యాదానం చేయవల చేయవలయునని దీక్షభూని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యం పొందును. అట్టి పొందును. శక్తి కలిగియుండి ఉదాసీనత చూపువారు శాశ్వత నరకమును ఏగుదురు. త్ర త్రయోదశాధ్యాయము పదమూడవ రోజు పారాయణం సమాప్తం. కార్తీక దామోదరాయ.